ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది సూపర్ నేపియర్ పశుగ్రాసం కనుపులు. నాటిన 5 రోజుల తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. సుమారుగా 60 నుండి 70% ఈ విధంగా మొలకలు అయితే వచ్చాయి చూడండి. ఈ విధంగానే నాటుకోవాలి. ఒకటి కింద నుండి వస్తుంది, ఒకటి పైన నుండి వస్తుంది. బాగా గమనించండి, నేను చూపిస్తున్నాను అక్కడ. ఇంకొక విషయము, ఈ కనుపులు కొట్టిన అంటే కనుపులు కొడతాం కదా, పశుగ్రాసము కొట్టుకుని వచ్చిన తర్వాత ఆ కనుపులు కొట్టిన తర్వాత తప్పకుండా 24 గంటల లోపు నాటించుకోవాలి. కాలువలు తోలిన తర్వాత ఆ రోజు మనుషులను కూడా పిలిపించుకొని, రేపు మనుషులు వస్తున్నారంటే ఈరోజు మధ్యాహ్నం నుండి కొట్టించుకొని, లేదనుకుంటే ఉదయం నుండి అయినా కొట్టించుకొని ఈ విధంగా 24 గంటల లోపు నాటించుకోవాలి. అప్పుడే ఈ కనుపులు అయితే బాగుంటాయి.